Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. సిద్ధమా యుద్ధానికి అంటూ మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి ఈ యొక్క వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు, ఖచ్చితంగా మీకు ఉపయోగపడే ప్రిపరేషన్కి సంబంధించి విషయాలు మాట్లాడుకుందాము. ఓకేనా? చూడండి, ముందుగా కంప్లీట్ అయ్యే నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్గా, అందులో నో డౌట్, హండ్రెడ్ పర్సెంట్గా ముందుగా కంప్లీట్ అయ్యే నోటిఫికేషను కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ముందుగా కంప్లీట్ అయ్యేది కానిస్టేబుల్ నోటిఫికేషను, ఆ తర్వాతనే గ్రూప్ టూ నోటిఫికేషన్ యొక్క మెయిన్స్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. అది మెయిన్స్ జరిగి రిజల్ట్స్ చాలా సమయం పడుతుంది. అతి త్వరగా అతి త్వరగా కంప్లీట్ అయ్యే నోటిఫికేషన్ ఏమైనా ఉందంటే ప్రజెంట్ కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఎవరైతే రెండు ఉద్యోగాలకు ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, హైట్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా హైటు యొక్క ఫిజికల్ సంబంధించి ఎన్నిటికి కూడా మీరు పట్టు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఫోకస్ అంతా కూడా కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీద, కానిస్టేబుల్పై ఫోకస్ పెట్టండి. గ్రూప్ టూ నోటిఫికేషన్ అది ఇప్పుడు నాకు తెలిసి మెయిన్స్ అనేది అందరూ నవంబర్లో అంటున్నారు. మరి అది ఎంతవరకు అనేది చూద్దాము ఒకసారి. ఒక్కొక్కసారి అయితే వైరల్ అవుతున్న సమాచారాలు ఏంటంటే ఇప్పట్లో జరిగే అవకాశం లేదంటున్నారు. సరే, మనకు లేని అప్డేట్ గురించి మనం చెప్పలేము, కానీ ఉన్న అప్డేట్ అయితే ఆగస్ట్ నాటికి ఎండింగ్ నాటికి ఈవెంట్ షెడ్యూల్ అయితే వస్తుంది అంటున్నారు. కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ముందుగా అయితే కానిస్టేబుల్ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరు వేల ఒక్క వంద పోస్టులు భారీగా ఉన్నాయి. గత రెండు సంవత్సరాలతో రెండు నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఈ నోటిఫికేషన్ భారీగా ఉన్నాయి. అంతేకాకుండా మెయిన్ ఫోకస్ అంతా కూడా మీరు గ్రౌండ్ మీదనే పెట్టాలి. అందులో నో డౌటు. నా వల్ల కాదు, నేను లావున్నాను, నా వల్ల కాదు అని అనుకుంటే కుదరదు. ఓకేనా? కో గ్రౌండ్ మీద ఫోకస్ పెడితే ఈ రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు అయితే మనకైతే ఈ యొక్క గ్రౌండ్ మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి గ్రౌండ్ స్కోర్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. యాభై ఐదు నుండి అరవై ఐదు ఉంటే ఎగ్జామ్లో యావరేజ్ ఉన్నా కూడా ఏదో ఒక ఖచ్చితంగా మీ యొక్క కేటగిరీలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అరవై నుండి డెబ్బై మధ్యలో ఉంటే బెస్ట్ స్కోర్ ఈవెంట్స్. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పేది ఏమిటంటే ఈ యొక్క ఈవెంట్స్కి సంబంధించి అయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క గ్రౌండ్కి అయితే గ్రౌండ్కి అయితే కోచింగ్ అయితే తీసుకోండి ఏపీఎస్పీ పోస్టులకు సంబంధించి. కాబట్టి ఈసారి మీ కల నెరవేర్చేది గ్రౌండ్ మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్గా చెప్తున్నా. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను ఇచ్చేది ఏంటంటే గ్రౌండ్ స్కోరు ఎవరైతే ఎక్కువ కొడతారో, ఒకవేళ అటు ఇటు మీ ఎగ్జామ్లో స్కోరు ఒకవేళ కట్ ఆఫ్కు సివిల్ కట్ ఆఫ్ ఒకటి రెండు మార్కులతో మిస్ అయినా మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉంటారు. కాబట్టి గ్రౌండ్ స్కోర్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు కానిస్టేబుల్ యొక్క విజేతలలో అందరూ కూడా గ్రౌండ్ స్కోర్లు మేము సాధించాము, గ్రౌండ్ గ్రౌండ్ స్కోర్లోనే మేము మెరిట్ కొట్టాం అనే యొక్క గ్రౌండ్ స్కోర్ ద్వారానే నాకు ఉద్యోగం వచ్చింది అనే సక్సెస్ స్టోరీస్ తర్వాత మీరే వింటారు. కాబట్టి ఆ సక్సెస్ స్టోరీలో మీ స్టోరీ ఉండాలంటే ఖచ్చితంగా మీరు గ్రౌండ్ మీద ఫోకస్ పెట్టండి. రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఉన్న ఏపీఎస్పి ఓన్లీ మేల్ మేల్కు మాత్రమే, ఈ యొక్క పురుషుల అభ్యర్థి అభ్యర్థులకు మాత్రమే ఈ యొక్క పోస్టులు. కాబట్టి ఈసారి నీ కల నెరవేర్చేది, నీ పోలీస్ కల నెరవేర్చేది, నీ ఒంటి మీద కాకి డ్రెస్, సివిల్ డ్రెస్ పక్కన పెట్టి కాకి డ్రెస్ వేయాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ప్రైమరీ నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క గ్రౌండ్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. గ్రౌండ్ స్కోరు కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా గ్రౌండ్కు అయితే కోచింగ్ అయితే పక్కా ఉండాలి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రౌండ్కి అయితే ఖచ్చితంగా కోచింగ్ పక్కా ఉండాలి. నేను మొదటి నుండి నేను స్కూల్ లెవెల్లో, నేను డిగ్రీ లెవెల్లో కూడా నేను ఒక స్టేట్ లెవెల్లో ఉన్నాను రన్నింగ్లో అంటే కుదరదు. లాంగ్ జంప్ నేను బాగా వేస్తానంటే కుదరదు. కోచింగ్కి వెళ్ళండి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చిన అవకాశము ఎవరికి రాదు. కానిస్టేబుల్ ప్రిలిమ్స్ క్వాలిఫై కానీ మూడు లక్షల మంది అభ్యర్థుల బాధ ఒక్కసారి ఆలోచించండి. ఒక్క మార్కుతో మిస్ అయిన అభ్యర్థుల బాధ. కాబట్టి ఆ ఒక్క మార్కు దాటి నువ్వు క్వాలిఫై యువతలకు వచ్చావు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకుని నేను ఎగ్జామ్ కొడతాను ఎగ్జామ్ కొడతాను అంటే కుదరదు. ఎగ్జామ్ కూడా ఒక లెవెల్లో, గ్రౌండ్ కూడా ఒక లెవెల్లో ఉంటేనే మనం ఉద్యోగం అనేది మన సొంతమవుతున్న విషయాన్ని అయితే మర్చిపోవద్దు దయచేసి. ఓకేనా? గ్రౌండ్కి అయితే కోచింగ్ పక్కా అయితే ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. గ్రౌండ్ కోచింగ్ ఏంటంటే నేనైతే ఒకటే చెప్తున్నాను, ఈవెంట్ షెడ్యూల్ వస్తే ఓకేనా. నేను కూడా కానిస్టేబుల్ గ్రూప్ టూ మొన్న ఎస్ఐ కూడా మిస్ అయింది. ఓకేనా? కాబట్టి నేనైతే గ్రౌండ్కి కానీ కోచింగ్ అయితే నాకు తెలిసినంతవరకు ప్రస్తుతం అయితే కృష్ణారెడ్డి సార్ అని విజయనగరం సంబంధించి ఆ యొక్క సార్కి సంబంధించి అయితే ఖచ్చితంగా మంచి ఫ్యా మంచి గ్రౌండ్కు పర్ఫెక్ట్గా ఇస్తారని మనకు ప్రస్తుతం వైరల్ అవుతున్న సమాచారం బట్టి నేను చెప్తున్నాను. నేనైతే అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి షెడ్యూల్ రాగానే, అంటే ఇప్పటి అయితే ప్రస్తుతం అయితే నేను చేయట్లేదని కాదు, ప్రస్తుతం అయితే దగ్గరలో ఉన్న వాటికి నాకు నేను ప్లాన్ చేసుకుని నేను ప్రిపేర్ గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాక్టీస్ మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏ ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళామనుకోండి, స్టార్టింగ్లో పెయిన్స్ అనేవి ఎన్ని వస్తుంటాయి, అవి కామనే. కాబట్టి ఇప్పుడు రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ ఒక వన్ అవర్ డైలీగా మీరు నార్మల్గా వాకింగ్ కానీ ఏమైనా నార్మల్ ప్రాక్టీస్ కానీ చేస్తే కొంచెం మీకు తర్వాత పెయిన్స్ అనేవి ఇబ్బంది పడకుండా ఉంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, గ్రౌండ్ కోచింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. గ్రౌండ్కి మీకు దగ్గరలో ఉన్నది ఏం సరే ఏదైతే బెస్ట్గా ఏదైతే అందరి మీద ఫోకస్ పెట్టి ఖచ్చితంగా కొట్టాలి, ఈవెంట్స్ మంచి స్కోర్ సాధించాలి అని మోటివేట్ చేస్తూ ఉన్న గ్రౌండ్లు చేస్తూ కేవలం డబ్బు కొంత కొన్ని కొన్ని ఏంటంటే గ్రౌండ్స్ ఓన్లీ ఫీజులు వాటి కోసం అనుకుంటారు. కానీ మరికొందరు ఏంటంటే అభ్యర్థులను ఎలాగైనా సరే గ్రౌండ్లో మంచి స్కోర్ కొట్టే విధంగా తయారు చేయాలి అనే అభ్యర్థి అనే కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉంటాయి. వాటిని చూసి ఎంపిక చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ప్రీవియస్గా ఇంతకుముందు ఎవరైనా వెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళు కానీ లేదా ఆల్రెడీ ఉన్న వాళ్ళని అడిగి కనుక్కోండి. కనుక్కోకుండా ముందుగా వెళ్ళి ఫీజులు కట్టేసి ఇబ్బంది పడొద్దు. ఓకేనా? దయచేసి గ్రౌండ్కి అయితే పక్కా కోచింగ్ ఉండాలి అని నేను చెప్తున్నాను. కాబట్టి ఏపీఎస్పీ పోస్టులు ఖచ్చితంగా రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు ఉన్నాయి. గ్రౌండ్ స్కోర్ కీలకం ఈసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ జస్ట్ ఒక అలర్ట్గా ఉండండి, కోచింగ్కి వెళ్ళండి గ్రౌండ్కు. గ్రౌండ్ స్కోర్లో గ్రౌండ్ స్కోర్ మెరిట్ ఎంతో ఉపయోగము అని ఈ యొక్క వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you, thank you so much.